ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వ్యక్తులను అస్సలు నమ్మకూడదు, నమ్మక ద్రోహం చేసేవారుగా ఉంటారు. అది ఆస్ట్రాలజీ ప్రకారం మరి రాశి చక్రాలను బట్టి వారి మనస్తత్వం ఎలా ఉంటుందని చెప్పడానికి చేసే ప్రయత్నం. అంటే మీరు పుట్టిన సమయాన్ని బట్టి, నక్షత్రాలను బట్టి, రాశులను బట్టి మన అంచనా వేసి చెప్తున్న విషయం. కరెక్ట్గా ఇదే రాశి వారు ఇలా ఉంటారని కాదు, ఇది మీరు గమనించగలరు. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ ఐకాన్ని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. నమ్మకం అనేది అతి తక్కువ మంది మీద ఉంటుంది. ఎంతటి ప్రాణ స్నేహితుడైనా ఒక్కసారి నమ్మకం పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవడం కష్టం. మనం ఎన్ని సహాయాలు చేసినా కృతజ్ఞత లేని వారు కొందరు ఉంటారు. అలాగే మనవారే కదా అని నమ్మితే చాలా సులువుగా నమ్మక ద్రోహం చేస్తుంటారు. అది స్నేహమైనా, ప్రేమైనా, బంధమైనా. అందుకే నమ్మి నీ నీడకు కూడా నీ రహస్యాలు తెలియనివ్వకు అంటారు పెద్దలు. నిజమే, నమ్మకం గాజు పలక వంటిది. గాజు పగిలితే మునిపెట్లా కనిపించదు. అలాగే ఎదుటివారిపై ఒక్కసారి నమ్మకం పోతే తిరిగి రావడం కష్టం. అలా ప్రతి ఒక్కరి జీవితంలో ఇలా నమ్మక ద్రోహం చేసేవారు కొందరుంటారు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం కొందరి స్వభావం వారి రాశి చక్రాలపై ఆధారపడి ఉంటుంది. అలా ఎన్ని చేసినా నమ్మకం నిలుపుకోలేని వారు కొందరు ఉంటారు. రాశి చక్ర ప్రకారం ఈ నాలుగు రాశుల వారికి ఎన్ని రకాలుగా మంచి చేసినా నమ్మకం అయితే ఉండదు. ఎప్పటికైనా నమ్మక ద్రోహం చేస్తారు. మరి ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. వీరు ఎప్పటికీ తమ స్వార్థం మాత్రమే చూసుకుంటూ ఉంటారు. ఒకవేళ వారి అవసరం తీరిపోతే మరో ఆలోచన లేకుండా మీకు ద్రోహం చేసేస్తారు. ఎప్పుడు వీరు తమ సొంత ప్రయోజనాల గురించి ఆలోచిస్తూ స్వార్థపూరితంగా ఉంటారు. అందుకే ఈ రాశి వారికి మీరు సహాయం చేసినా తిరిగి వారి నుంచి ఆశించకపోవడమే మంచిది. ఇక మకర రాశి. మకర రాశి వారు ఇతరులకు నమ్మక ద్రోహం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా వీరు కొందరిని మాత్రమే విశ్వసిస్తారు. కానీ వారికి కూడా ద్రోహం తలపెట్టడానికి క్షణం కూడా ఆలోచించరు. ఎప్పుడు తమ కోసమే అన్నట్టుగా ఆలోచిస్తారు. ఎంతటి ప్రాణ స్నేహితులుగా ఉన్నవారినైనా వీరు మరో ఆలోచన లేకుండా నమ్మక ద్రోహం చేస్తారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కూడా నమ్మించి మోసం చేయడంలో ముందుంటారు. తమ కుటుంబ సభ్యులకు, ప్రాణ స్నేహితులు మాత్రమే నమ్ముతారు. వారికి ఎలాంటి హాని తలపెట్టరు. కానీ ఇతరులు మాత్రం నిర్దాక్షిణ్యంగా మోసం చేస్తూ ఉంటారు. అయితే వీరు ప్రాణ స్నేహితులుగా ఉంటారో లేదో తెలుసుకోవడం చాలా కష్టం. వీరు చూడడానికి చాలా సున్నితంగా, సౌమ్యంగా కనిపిస్తారు. కానీ వారి నిజ స్వరూపం మాత్రం కొన్ని సందర్భాల్లో బయటపడుతుంది. అందుకే ఈ రాశి వారిని గుడ్డిగా నమ్మకూడదు. వీరు మీతో ఎప్పటికీ నమ్మకం ఉంటారని మాత్రం అనుకోకూడదు. ఇక వృషభ రాశి.
వృషభ రాశి వారు ఎక్కువగా స్నేహాన్ని ఆశించడం పొరపాటే అవుతుంది. ఈ రాశి వారి నుంచి నమ్మకమైన స్నేహాన్ని, ప్రేమను ఆశించినా అది ఎప్పటికీ ఉండదు. కొన్ని రోజుల్లోనే వీరి వాస్తవ రూపం తెలిసిపోతుంది. వీరు ఎక్కువగా డబ్బుపై మాత్రమే దృష్టి పెడతారు. అలాగే వారి సొంత ప్రయోజనాల గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఎప్పుడు ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. ఇతరులతో కలిసి ఉండటం వారికి నచ్చదు. అలాగే ఎప్పుడు తమ ప్రయోజనాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఎవరైతే జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి ఈ రాశుల వారు ఉంటారని నేను ముందే చెప్పాను. ఇది వారు పుట్టిన సమయాన్ని బట్టి, వారి యొక్క మానసిక పరిస్థితులను బట్టి, అలాగే వారు పెరిగిన వాతావరణాన్ని బట్టి, ఇలా అన్ని రకాలుగా మనం చూసుకుంటే ఆస్ట్రాలజీ ప్రకారం వారు ఈ రాశి వారు కొందరు ఇలా ఉంటారని చెప్పడానికి చేసిన ప్రయత్నం. Thank you for watching.